హాల్లో పద్మాక్షి సహస్ర కూర్చొని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక మెట్ల మీద నుంచి కనక మహాలక్ష్మిని లాక్కొని వచ్చి కింద అలా విసిరేస్తుంది. ఇక అలా బోర్లా కింద పడిపోతుంది అనమాట కనక మహాలక్ష్మి. ఇక అప్పుడే కిచెన్లో నుంచి ఇటు పండు వస్తాడు, ఇటు వసుధ, చారుకేశవ, అలాగే విహారి అందరూ వస్తారు. ఆఖరికి యమున కూడా వచ్చి గబగబా కింద పడిపోయిన కనక మహాలక్ష్మిని లేపి నించోపెడుతుంది యమున. అప్పుడు పద్మాక్షి అడుగుతుంది, అదేదో తప్పు చేసింది కాబట్టే నువ్వు ఇలాగా ఆ అమ్మాయిని నేల మీద తోసావు, ఏం తప్పు చేసింది అనగానే ఇక తన ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తుంది. అంటే కనక మహాలక్ష్మి కుంకుమార్చన వ్రతం చేసిన ఆ క్లిప్పు మరి గుళ్ళో నుంచి కలెక్ట్ చేసిందో ఎలాగో కానీ మరి అంబిక ఆ వీడియో చూపిస్తుందన్నమాట పద్మాక్షి అక్కడ ఉన్న సహస్ర యమునాలందరికీ. తర్వాత పద్మాక్షి అడుగుతుంది, కుంకుమార్చన వ్రతం నువ్వెందుకు చేసావే లక్ష్మి, చెప్పవే, నీకు పెళ్ళైందా, నీ మొగుడెవరు అని చెప్పి కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటే ఎదురుగా ఉన్న విహారిని కనకం అలా చూస్తూ ఉంటుంది బాధతోని చెప్పలేక. పద్మాక్షి అంటుంది, నువ్వు ఒంటరిదానివని చెప్పుకుంటూ వచ్చావు, నీకు భర్త ఉన్నాడా, ఎవరే నీ భర్త అని అడు అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఏమీ చెప్పకుండా అలా సైలెంట్గా ఉంటుంది. ఇక అప్పుడు యమునని లాక్కొచ్చి యమున మీద ఒట్టేసి చెప్పు, నీ భర్త ఎవరు అని కనక మహాలక్ష్మిని అడుగుతుంది. మరి యమున మీద పద్మాక్షి కనకమహాలక్ష్మి చేయి వేసి మరి ఒట్టేసి చెప్పు అని చేయి వేయిస్తుంది. మరి ఒట్టు వేసేసినట్టే కాబట్టి మరి కనకమహాలక్ష్మి నోరు విప్పి విహారీ నా భర్త అని చెప్పేస్తుందా లేదా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరిగిపోతుందో తెలుసుకుందాము. So stay tuned. Thanks for watching.